నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం వట్టెం గ్రామంలో అభ్యుదయ సేవా సంఘం మరియు చైతన్య యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలపై అవగాహన సదస్సు నిర్వహించిన నేపథ్యంలో స్థానిక జిల్లా అబ్కారీ ఆఫీసర్ సిఐ ఏడుకొండలు పాల్గొని మాట్లాడుతూ పట్టణ ప్రాంతాల నుంచి గ్రామీణ ప్రాంతాల వైపు అడుగు పెడుతున్న మహమ్మారి మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలను ముట్టి ముట్టించేంత వరకు ప్రతి యువకుడు, యువత, గ్రామ ప్రజలు అందరూ ఒక్కొక్కరి ఒక్కరు సహకరించుకుని ఈ మహమ్మారిని మన రాష్ట్రం గ్రామీణ ప్రాంతాలలో తల్లిదండ్రులలో సైతం మార్పు తీసుకురావాలని, వాటికి పునాది కుటుంబంలో ఉన్న విద్యార్థులు పునాదులుగా ఉండాలని కోరారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ రాములు యాదవ్ పాల్గొని మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా సైబర్ నేరగాళ్లు బారిన పడకుండా యువత జాగ్రత్తగా ఉండాలంటూ పలు సూచనలు చేస్తూ వాడుతున్నటువంటి మొబైల్ ఫోన్లు వాటి ద్వారా సైబర్ నేరగాళ్లకు అవకాశం ఇచ్చే విధంగా మన ఫోన్లను వాడకూడదని, వాటితో పాటు మన తల్లిదండ్రులు కూడా పిల్లలకు ఫోన్లు ఇవ్వకుండా ఉండాలని కోరారు. గత కొద్ది రోజులుగా పోలీస్ స్టేషన్లలో కూడా తల్లిదండ్రులపై దాడులు జరుగుతున్నా కేసులు ఎక్కువగా నమోదు కావడం జరుగుతుంది. అయినప్పటికీ వచ్చే విధంగా కృషి చేయాలని ఇలాంటి అవగాహన సదస్సు ప్రతి గ్రామాలలో అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేసి యువతకు మార్చే విధంగా తల్లిదండ్రులు మరే విధంగా చూడాలని వారితో పాటుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్, ఉప సర్పంచ్, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కష్టపడే ఓపిక లేదు. ఇలా వెళ్తున్నప్పుడు ఒక క్వశ్చన్ వచ్చింది. అంటే చాలా స్కూల్స్ నేను కొన్ని వందలు వేల స్కూల్ కూడా తిరిగి ఉంటాను రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఇలా వెళ్తున్నప్పుడు ఒక స్కూల్ నల్గొండ జిల్లాలో గుడిపల్లి మండలంలో సేమ్ ఇలాగే ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు వాళ్ళు. గుడిపల్లి అనే విలేజ్ చాలా పెద్ద విలేజ్, వట్టెంలాగే ఐదారు వేలకు పైగా జనాభా ఉంటుంది. వాళ్ళు ఒక సిక్స్ మంత్స్ నుంచి అడిగిన తర్వాత నేను ఒక రోజు లీవ్ పెట్టుకొని వెళ్ళాను. విద్యార్థులు ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు, గ్రామంలో యువకులు చాలామంది, రెండు మూడు వేల మంది దాకా ప్రజలు కూడా ఉన్నారు. ఈ మాట్లాడుతున్న క్రమంలో మధ్యలో ఒకరు మాట్లాడారు. ఆయన ఏమన్నాడంటే, ఇవన్నీ వేస్ట్, అసలు ఎవరు చెప్పినా వాళ్ళు వినరు, వాళ్ళు మారరు, ఈ ప్రోగ్రామ్స్ పెట్టి మమ్మల్ని అందరినీ పిలవడం ద్వారా మా సమయం వృధా, ఎవడు మోటివేట్ కాడు, ఎంత బాగా మాట్లాడినా ఎవడు నేర్చుకొని వాళ్ళ లైఫ్ని ఏం మార్చుకోరు, ఇదంతా వేస్ట్ అని చెప్పి ఆయన పెట్టేశాడు. ఇంకా నాకు మైండ్లో తిరుగుతూ ఉంది. నేను నల్గొండ నుంచి నల్గొండకు వచ్చాను, నాగర్ కర్నూలు నుంచి లీవ్ పెట్టేసి, అసలు ఈయన ఇదంతా వేస్ట్ ప్రాసెస్ అన్నాడు, నేను ఏం చెప్పాలి అని ఆలోచిస్తున్నాను. అంటే ఆయనకు ఆన్సర్ చెప్పకపోయి ఉంటే ఆ మీటింగ్ వేస్ట్ పోయి కూడా. రెండు నుంచి మూడు గంటలు ఉంటుంది, కానీ ఇప్పుడు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో నాకు కూడా వేరే షెడ్యూల్ ఉంది. నేను చెప్పాలనుకున్న అన్ని అంశాలని కూడా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల లోపలే నేను కవర్ చేసి వెళ్తాను. ముందుగా మీరందరూ ఈ ప్రోగ్రామ్కి పిలిచారు. అంటే నేను మీరు పిలిచిన ఉద్దేశం అందరికీ, అంటే స్టూడెంట్స్కి ఉపయోగకరంగా ఉండాలి, గ్రామంలో ఉన్న యువతకి ఉపయోగపడాలి, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ఉపయోగపడాలి, ఎంతో కొంత ఈ స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్కి ఉపయోగపడాలి, గ్రామ పెద్దలకి కూడా ఉపయోగపడాలనే పిలిచారు. సో వాటిని కవర్ చేస్తూనే మాట్లాడతాను. వాటికంటే ముందుగా మనం చాలా అంశాలు మాట్లాడారు ముందు మాట్లాడిన వక్తలు. ముఖ్యంగా ఎస్ఐ గారు సమాజంలో నేరాల తీవ్రత మీద అనేక అంశాలు చెప్పారు. వాటిని మనం విద్యార్థి దశలోనే కంట్రోల్ చేయాలి అని. సో మనం ఒక వ్యక్తి వస్తున్నప్పుడు ఆ వ్యక్తి ఉన్నటువంటి వాతావరణం అంటే కుటుంబంలో ఎలాంటి వాతావరణం ఉంటుంది, ఆ వ్యక్తి నివసిస్తున్నటువంటి విలేజ్ కావచ్చు, బజార్ కావచ్చు, అక్కడ ఎలాంటి వాతావరణం ఉంటుంది, ఆ వ్యక్తి నివసిస్తున్నటువంటి ఎంటైర్ సమాజంలో ఎలాంటి వాతావరణం ఉంటుంది అనేది వాళ్ళ ఎదుగుదలని ప్రభావితం చేస్తాం. సో మనం వాటిని మార్చకుండా, ఎందుకంటే దాదాపు పది సంవత్సరాలుగా నేను దీని మీద వర్క్ చేస్తున్నాను. ఉద్యోగ
మన ఎక్సైజ్ సిఐ ఏడుకొండల సార్ గారికి మరియు గ్రామ సర్పంచ్ అమృత్ రెడ్డి గారికి, ఎంపీటీసీ తిరుపతి రెడ్డి గారికి మరియు నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా సెక్రటరీ గారికి, మిగతా ఉపాధ్యాయులకు, పెద్దలు సంగారెడ్డి గారికి, అభ్యుదయ యువజన సంఘం సభ్యులకు మరియు చైతన్య యువజన సంఘం సభ్యులకు, గ్రామ పెద్దలకు, విద్యార్థిని విద్యార్థులందరికీ మా బిజినపల్లి పోలీస్ శాఖ తరపున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మొదటగా నేను ఎక్కువ మాట్లాడాలన్నా తక్కువ మాట్లాడాలన్నా? ఎక్కువ మాట్లాడమంటే ఈ డ్రగ్స్, సొసైటీ, క్యారెక్టర్ ఇవన్నీ మూడు ఇంటర్లింక్స్ సబ్జెక్టు. తర్వాత మా పోలీసు టాపిక్స్ రెండు ఉన్నాయి, POCSO act, cyber crimes. Cyber frauds అనేది ఇప్పుడు అందరూ ఎదుర్కొన్నటువంటి ఇష్యూ. నేనే పెట్టాలని చాలాసార్లు అనుకున్నా, కానీ నాకున్న బిజీ ప్రోగ్రామ్స్ వల్ల రాలేకపోయినా పెట్టలేకపోయినా ఇది అందరికీ యూజ్ అయ్యే సబ్జెక్టు. కాకపోతే అందరూ బాగా మీటింగ్లో టైర్డ్ అయ్యి ఉన్నారు కాబట్టి అది మీకు ఎప్పుడైనా బోర్ వచ్చినప్పుడు చెప్పండి, నేను బంద్ చేస్తాను, నాకేం ఇబ్బంది లేదు, ఓకేనా? ఇంత మంచి ప్రోగ్రాం, నిజంగా ఎంత గొప్ప ప్రోగ్రాం అంటే ఇది వట్టెం గ్రామానికి ఎంతో చరిత్ర ఉంది. ఒక టోనీ బ్లెయిర్ కూడా ఇక్కడికి రావడం జరిగింది, బ్రిటన్ ప్రధాని. అంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి విలేజ్లో ఈ ఆల్కహాల్ కన్జంప్షన్ అనేది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో మీరందరూ తీసుకున్న ఈ గొప్ప డిసిజన్కు మా బిజినపల్లి పోలీస్ శాఖ మిమ్మల్ని పదే పదే హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ ఆల్కహాల్ అనేది బంద్ అయితే ఖచ్చితంగా విలేజ్ డెవలప్మెంట్ అవుతుంది, ఖచ్చితంగా డెవలప్మెంట్ అవుతుంది, పిల్లల మార్పు కూడా మొదలవుతుంది. ఈ డ్రగ్స్, ఆల్కహాల్ కన్జంప్షన్ ఉంటే మీరు మొన్న చూస్తూ ఉంటారు, బిజినపల్లిలో ఒక ఆమె ఆల్కహాల్కు అలవాటు అయిపోయింది బాగా ఆల్కహాల్కు. నాకు జరిగే నైంటీ పర్సెంట్ కేసులు ఈ ఆల్కహాల్ దిక్కు నుంచే జరుగుతాయి. మంగళూరులో ఒక ఆమె ఎరగలాయనని పెళ్లి చేసుకున్నది, లంబడామె. ఆల్కహాల్కు అలవాటు అయ్యి తన పిల్లల్ని, నలుగురు పిల్లల్ని తీసుకెళ్ళి కాల్వలు పడేసిందండి. కాల్వలు పడేసి చంపేసి సింపుల్గా వచ్చి నా భర్త చంపిండి అని చెప్పేసి పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది.
అంటే ఒక గంజాయి ఆల్కహాల్కు ఎవరైతే అలవాటు అవుతారో ఒక ఉన్మాదిగా తయారవుతారు. ఇక సాధారణంగా విలేజ్లలో ఏ విధంగా ఉంటుందంటే, ఏ మన ఇంటోడు తాగుతలేడు కదా, మనకేం సంబంధం, మనోళ్ళు తాగట్లేదు కదా, ఎవడో తాగి అరుస్తున్నాడు, మనం పట్టించుకోవద్దు, మనకేంది వాని తోనికి పోయి మనం ఎందుకు తిట్ల తినాలనే ఆలోచన కాన్సెప్ట్ బలంగా ఉంటుంది. కానీ అది తప్పు, అది తప్పు. ఈరోజు ఆడికి వచ్చినటువంటి ఇష్యూ నీ ఇంటి వరకు వస్తుంది కంపల్సరీ. గంజాయి అనేది ఒకప్పుడు చాలా తక్కువ మొత్తంలో ఉండే, ఇప్పుడు చూస్తే పెద్దవాళ్ళను వదిలేయండి, స్కూల్ పిల్లలకు పాకిపోయింది. పాలెం స్కూల్లో చిన్న పిల్లలు, ఎయిత్ క్లాస్ పిల్లలు ఎక్కడ దొరకక అది వైట్నర్ పీలుస్తూ ఉన్నారు మత్తు కోసం. వెన్నచర్ల విలేజ్లో గంజాయి కన్జంప్షన్ చేస్తున్నారు స్కూల్ పిల్లలు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నేను నల్గొండలో మర్రిగూడ విలేజ్లో పనిచేసి, మర్రిగూడ నల్గొండ రూరల్లో పనిచేసినప్పుడు మర్రిగూడెం అనే ఒక స్కూల్ ఉండే. ఆ స్కూల్లో నైన్త్ టెన్త్ పిల్లలు మొత్తం గంజాయికి అలవాటు అయినరు. టీచర్ల పని టీచర్లది, స్కూల్ పిల్లల పని పిల్లలది. నిజంగా చాలా గొప్ప అవగాహన సదస్సు ఇది, చాలా గొప్ప నిర్ణయం వట్టెం గ్రామ ప్రజలందరిది. దీన్ని ఇదే విధంగా మోటివేట్ చేస్తూ మీ ప్రజలందరినీ మీ గ్రామ అభివృద్ధికి, పిల్లల అభివృద్ధికి సహకరిస్తారని కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఇవనేది సమాజంలో క్రైము, అదేవిధంగా ఈ ఆల్కహాల్ కన్జంప్షన్ ఇవన్నీ ఎప్పుడు మారుతాయి అంటే మన మైండ్లు సెన్సిటివైజేషన్ అయిపోయినప్పుడు. ఉదాహరణకు కొన్ని దేశాల్లో కంటికి కన్ను పంటికి పన్ను సిద్ధాంతం ఉంటుంది. సౌదీ అరేబియన్ లాంటి కంట్రీస్లో ఒకరిని ఎవడన్నా చెయ్యిరగొడితే వాడిని బహిరంగంగా నిలబెట్టి చెయ్యిరగొడతారు. ఎవరినైనా చంపేసిర్రు అనుకో, వాడిని కూడా బహిరంగంగా ఒక దగ్గర నిల్చోబెట్టి ఉరిదీస్తారు. అయినా నేరాలు ఆగుతున్నాయి. ఉదాహరణకు మన దేశంలో, మన రాష్ట్రంలో ప్రియాంక రెడ్డి అని ఒక అమ్మాయిని రేప్ కమ్ మర్డర్ చేస్తే అనుకోని పరిస్థితుల్లో వాళ్ళను మా పోలీస్ శాఖ ఎన్కౌంటర్ చేయడం జరిగింది. అయినా రేపులు మర్డర్లు ఆగినా ఆగలేదు. ఎప్పుడు మారుతాయంటే క్లాస్ రూములలో సెన్సిటివైజేషన్ అయినప్పుడు వాళ్ళ మైండ్లు, అదేవిధంగా సొసైటీ మారినప్పుడు ఈ నేరాలు అనేది ఆగుతాయి. అవి ఎక్కడి నుంచి అంటే ఎవరి చేతుల్లో ఉంటాయంటే టీచర్లు, తల్లిదండ్రుల చేతుల్లో, సమాజం చేతుల్లోనే ఉంటుంది. మేము ఎంత లా ఎన్ఫోర్స్మెంట్ ఎంత గట్టిగా ఇంప్లిమెంటేషన్ చేసినా అది మళ్ళీ నెక్స్ట్ టైం రిపీట్ అవుతూనే ఉంటుంది. అందుకే నేను తల్లిదండ్రులకు మీరు పడే బాధ, మీరు ఎంత కష్టపడుతున్నారో, మీరు పిల్లల కోసం ఎంత తపన పడుతున్నారో ఆ పిల్లలకు తెలియజేయాలి. తెలియజేసినప్పుడే వాళ్ళు సక్రమమైన దారిలో పోతారు. అంతేగాని పిల్లల్ని మంచిగా పెంచి వాడు ఏం తప్పులు చేసినా వాడిని ఏమనకుండా, వానికి తప్పేంది రైట్ ఏంది నేర్పకుండా సమాజంలోకి వదిలేస్తే వాడు చెడిపోక ఏమవుతాడండి? చాలా మటుకు బిజినపల్లి పోలీస్ స్టేషన్కు దినం మినిమం మూడు పిటిషన్లన్నీ వస్తాయి. తల్లిదండ్రులను కొట్టే కొడుకులు తల్లిదండ్రులను కొడుతున్నారని తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి వస్తారు. కారణం ఏంటంటే వాళ్లకు విలువల్ని నేర్పకపోవడం, క్యారెక్టర్ని నేర్పకపోవడం. మీ పిల్లవాడు పిహెచ్డి చేయాలి, డాక్టరేట్ కావాలి, గోల్డ్ మెడలిస్ట్ కావాలన్నా వాని మైండ్లో మార్పు లేకపోతే కష్టమండి. మీరు చూసే ఉంటారు, వానికి కావాల్సింది గోల్డ్ మెడల్ కాదు, క్యారెక్టర్. క్యారెక్టర్ను నేర్పాలి. మాతృదేవోభవ, పితృదేవోభవ, గురుదేవోభవ, ఊర్లో ఉన్నటువంటి పెద్దల్ని గౌరవించడం నేర్పాలి. అప్పుడు మాత్రమే వాడు వృద్ధిలోకి వస్తాడు. అంతేగాని మా పిల్లగాడు గోల్డ్ మెడలిస్ట్ అయ్యిండు, గోల్డ్ మెడలిస్ట్ కొట్టినాం కొట్టించినాం, మంచి హయ్యర్ పొజిషన్కి పోయిందంటే తర్వాత దారి తప్పి ఎక్కడో పోయి ఆ ప్రెషర్ను తట్టుకోలేక, ఏది తట్టుకోలేక సూసైడ్లు చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి పిల్లలకి క్యారెక్టర్ను నేర్పండి. క్యారెక్టర్ లేనోడు పశువుతో సమానం. మీరు చూసే ఉంటారు, ఎంతో ఉన్నత చదువులు చదివినా రోడ్ల మీద తిరిగే వాళ్ళు ఉంటారు. అదే క్యారెక్టర్ ఉన్నోడు ఏడవ తరగతి ఫెయిల్ అయిన బిజినెస్ మ్యాగ్నెట్లు అయిన వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళు ఉన్నారు.